Hi, welcome to Easy Chutneys. మనం కొన్ని వారాల నుంచి బ్రేక్ఫాస్ట్లోకి ఉపయోగపడే chutneys అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. మన బ్రేక్ఫాస్ట్లో అప్పుడప్పుడు బ్రెడ్ కూడా ఉంటూ ఉంటుంది. దానికి కూడా రెండు రకాల పచ్చళ్ళు ఈజీ చట్నీస్లో బ్రెడ్కి ఉపయోగించే రెండు chutneys చూపిస్తాను. ముందు గ్రీన్ chutney. దీనికి కావాల్సింది ఒక కప్పుడు పుదీనా, ఒక కప్పుడు కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, 2 పచ్చిమిరపకాయలు, కావాల్సిన ఉప్పు. ఈ పుదీనా, తర్వాత కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, దీంట్లో కొంచెం సాల్ట్, ఒక 2 స్పూన్స్ నిమ్మరసం. నలిగిపోయింది. దీన్ని ఇది ఒక రకం. రెండో పచ్చడి ఇప్పుడు చూపిస్తాను. గ్రీన్ chutney రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక పచ్చడి. దీనికి కావాల్సినవి కాబూలీ శనగలు, పెద్ద శనగలు. దీన్ని రాత్రంతా నానబెట్టి ఉడకపెట్టి పెట్టాను. దీంతో 4 పచ్చిమిరపకాయ ముక్కలు, 2 వెల్లుల్లి రెక్కలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఉప్పు. ఈ ఉడికించి పెట్టుకున్న ఈ వాటర్ని కూడా నేను వాడడానికి ఉంచుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఈ 4 పచ్చిమిరపకాయ ముక్కలు, 4 వెల్లుల్లి రెక్కలు, దీంట్లో ఈ ఉడికించిన శనగలు. ఇందులో ఈ శనగలు ఉడికించుకున్నప్పుడు వచ్చిన నీళ్ళు ఇవి, తగినంత ఉప్పు. కాబూలీ శనగలు రెండో పచ్చడి కూడా రెడీ. దీన్ని మనం బ్రెడ్కి అప్లై చేసి మనం జామ్ రాసుకున్నట్టుగా దీన్ని దీనికంతా రాసి పెద్ద శనగలతోటి బ్రెడ్లో కావాల్సిన పచ్చడి రెడీ అయిపోయింది గ్రీన్ చట్నీతో. ఇప్పుడు బ్రెడ్లోకి గ్రీన్ chutney రెడీ. మళ్ళీ వారం మరో వెరైటీ chutneyతో మీ ముందుంటాను.